సెన్సేషనల్ అవార్డ్స్ 2024 అండి. రెవల్యూషనరీ సింగర్గా అవార్డ్ని అందుకుంటున్నారు విమలక్క గారు.
Padmamohana arts బుల్లితెర పెద్ద పండుగకు 35 సంవత్సరాల పండుగ చేసుకుంటున్నటువంటి సందర్భంలో శుభాకాంక్షలు. మీకు ముందుగా కంగ్రాచులేషన్స్. అట్లనే ఈరోజు నాతో పాటు చాలామంది అవార్డ్స్ తీసుకున్నారు. కొత్త కొత్త కళాకారులకి ఒక ప్రోత్సాహాన్ని అందించేటువంటి అవార్డ్స్ ఇవి. అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, సుమన్ గారికి, అట్లనే రవణ గారికి, చెల్లి శ్యామల గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, దీనికి విచ్చేసిన మిత్రులు, నా అరుణోదయ కుటుంబం కూడా కొంతమంది వచ్చిండ్రు. అట్లనే ఖతార్ నుంచి కొంతమంది తమ్ముళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. నా ఆత్మీయులు అందరికీ పేరు పేరున మీడియా మిత్రులకి ఉద్యమాభినందనలు. మిత్రులారా, ఇంతకుముందు రవణ చెప్పినట్లుగా కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అని నమ్ముతూ ప్రజా పోరాటాలలో ప్రజాపాటగా ఒక సాంస్కృతిక సైనికుల్లో భాగంగా మేము కూడా కదులుతున్నటువంటి పరిస్థితి ఉంది అరుణోదయగా. అట్లా ప్రజల పాటగా ఉన్నటువంటి మమ్మల్ని బుల్లితెర పెద్ద పండుగకు ఆహ్వానించి ఇక్కడికి తీసుకొచ్చి అవార్డు ఇచ్చినందుకు యాదగిరన్న గారికి, వారి మిత్ర బృందంకి ధన్యవాదాలు. ఇవాళ బుల్లితెర అంటేనే ప్రతి గుడిసెకు కూడా చేరేటువంటి అవకాశం ఉంది. అదొక పవర్ఫుల్ మీడియా. అట్లాంటి మీడియాలో నిజంగా ఒక అవేర్నెస్ కలిగించేటువంటి, సరే కొన్ని entertainment కోసం ఉండొచ్చు, ఆ ఎంటర్టైన్మెంట్లో కూడా సరదా సరదాగా ఉండేటువంటి దాంట్లో కూడా కొంచెం అర్థవంతమైనటువంటి వాటిని కూడా పెట్టగలిగితే వాళ్ళల్లో కూడా కొంత చైతన్యం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ రకంగా ఆలోచించాలని బుల్లితెర మిత్రులను కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి అనేక సమస్యలు ఉన్నాయి, ఒకటా రెండా. సరే, ఈ వేదిక మీద ఇవన్నీ విషయాలు అన్నీ క్రోడీకరించి మనం మాట్లాడలేం, కానీ కొన్ని విషయాలనైతే మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అందుకోసం ఆ రకంగా ఇవాళ అవార్డు తీసుకోవడము అని అంటే ఈ అవార్డు తీసుకుపోయి ఎక్కడో పెట్టి మనం మురుసుకుంటూ చూసుకునేది కాదు. అవార్డు అంటే ఒక స్ఫూర్తినిచ్చేది, అవార్డు అంటే ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చేది, అవార్డు అంటే వివిధ రంగాలలో వాళ్ళ వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకు ప్రోత్సాహాన్ని అందించేది, మరింత ముందుకు సాగాలని ఒక ఆ రకంగా ప్రోత్సహిస్తూ చేసేటువంటి కార్యక్రమాలని నా భావన. అందుకోసం ఇవాళ నాకు ఇంతకుముందు కూడా కొన్ని అవార్డ్స్ వచ్చినాయి. అట్లనే బుల్లి తెరకు సంబంధించినటువంటి అవార్డు మాత్రం ఫస్ట్ టైం తీసుకుంటున్నా నేను. ఈ రకమైనటువంటి ఈ రంగానికి సంబంధించినటువంటిది first award. Thank you, thank you అన్న, thank you very much. మీ అందరికీ మరొక్కసారి ఉద్యమాభినందనలు, నమస్కారాలు. Thank you, thank you so much.
అక్క, అలానే మీ నుంచి ఒక పాట.
ఆదివాసుల కొలువు సమ్మక్క సారక్క బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న, బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
పాపన్న బహుజన రాజ్యమే సర్వాయి పాపన్న.
చల్ రైతాంగ సాయుధ పోరాటమై, రైతాంగ సాయుధ పోరాటమై ఈ జగతిలో వెలుగొందే తెలంగాణరా.
పాడరా పాడరా మన నవ తెలంగాణమని ప్రతి నవ తెలంగాణమని
పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట. మాలలు మాదిగలు బహుజనులు అందరూ సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు, సంచార
సంచార జాతులు సర్వమానవతలు, సంచార జాతులు సర్వమానవతలు.
పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, పుట్టి పెరిగే ఆత్మ గౌరవం రా, ఎలుగెత్తి చాటింది తెలంగాణరా. పాడరా పాడరా మన పాట, నవ తెలంగాణమని ప్రతి నోట, నవ తెలంగాణమని ప్రతి నోట.
నవ తెలంగాణమని నవ తెలంగాణమని.
Thank you. అట్లనే ఒక చిన్న నా నుంచి, మా అరుణోదయ నుంచి కూడా ఒక ప్రకటన. పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నది. అడవులను, గుట్టలను, చెరువులను, కుంటలను, వాగులను, వంకలను కాపాడుకోవాలి. కాపాడుకోవాలి అనేటువంటి ధ్యాసని మనం ఎప్పుడు కూడా మర్చిపోరాదు. దాన్ని మర్చిపోతే మనల్ని మనం మర్చిపోయినట్లే ఇంకా. ఎందుకంటే దాని నుంచి వచ్చేటువంటిదే మనకి జీవన విధానం, ఈ శ్వాస. అందుకోసం ఈ జీవన గమనం మరింత ముందుకు సాగాలి అని అంటే అవి క్షేమంగా ఉండాలి ముందు. అవి క్షేమంగా ఉంటే మనల్ని మనం క్షేమంగా కాపాడుకున్నటువంటి వాళ్ళం అవుతాం. అందుకోసం దామగుండాల దామగుండాల సల్లంగుండాల, నువ్వు సల్లంగుండాల. దామగుండాల దామగుండాల సల్లంగుండాల, నువ్వు సల్లంగుండాల. గండాలు సుడిగుండాలు దాటి బతుకుతుండాలా, నువ్వు మాతో ఉండాలా, నువ్వు మాతో ఉండాలా, నువ్వు మాతో ఉండాలా. Thank you, thank you very much.
ఏదేమైనా మీ మాట పాట వింటే వచ్చే ఆ ఉత్సాహమే వేరక్క. ఇలానే ఎంతో మందిని మీ మాటలతోటి పాటలతోటి ఉత్తేజపరచాలి అని చెప్పి కోరుకుంటూ thank you so much అక్క.